అందుకని ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం గమనిస్తే దానియేలు కూడా ఏం చేశాడు తెలుసా? దానియేలుని ఒకసారి ఆలోచన, దానియేలుని ఏం చేయాలనుకున్నారు? ఒకసారి చెప్పండి, దానియేలు ఏం చేయాలనుకున్నారు? దేంట్లో వేయాలనుకున్నారు? కొంచెం గట్టి చెప్పండి, దేంట్లో? సింహ బోన్లో వేయాలనుకున్నారు. ఎవరిని? ఎందుకు? రాజు దగ్గర ఉన్న అధికారులందరూ కలిసి దానియేలులో ఒక్క తప్పైన పట్టుకోవాలి. ఏదంట? దానియేలు యొక్క జీవితంలో ఒక్క తప్పైన పట్టుకోవాలిరా, రాజుకు అప్పగించే ఒక్క తప్పైన కనబడుతుందేమో చూద్దామని చెప్పి రోజు కనిపెడుతున్నారు. కానీ ఎక్కడ కనిపెట్టినా దానియేలు యొక్క జీవితంలో ఒక్క తప్పిదం కూడా కనపడలా. కొట్టు చప్పట్లు గట్టిగా గట్టిగా గట్టిగా, హల్లెలూయా. అంతటి భక్తి జీవితంలో, విశ్వాస జీవితంలో అంత స్థిరంగా ఉన్నాడు దానియేలు. అక్కడ ఉన్న పెద్ద పెద్ద అధికారులు, శాస్త్రులు, పరిసయ్యులు, అక్కడ ఉన్నటువంటి ఓ సర్దారులు, అక్కడ ఉన్నటువంటి ప్రధాన ప్రధానులు, అధికారులు అందరూ కలిసి దానియేలు మీద నెపం వేయాలి, నా దానియేలు మీద నింద వేయాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఎంతో కాలం నుంచి ఎదురు చూశారు, ఎక్కడ కూడా వారికి తప్పిదమో కనపల్లా. ఇప్పుడు లోకస్తులు కానీ మన దగ్గరకు వచ్చి మన తప్పిదాలు చూస్తే ఎన్ని కనపడతాయో వాళ్ళకి, అవునా కదా? మనల్ని పట్టియటానికి, సాతాను గారిని పట్టియటానికి ఎన్ని తప్పిదాలు తప్పిదాలు మనలో కనపడతాయో చూడండి. కానీ దానియేలుని పట్టియటానికంట ఏ ఒక్క తప్పిదము కూడా వారికి కనపడిందంటారా? చదవండి ఒకసారి దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం నాలుగో వచనం, త్వరగా చదవాలి. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం.
అందుకు ప్రధానులను అధిపతులను
అందుకు ప్రధానులను అధిపతులను రాజపాలన విషయంలో దానియేలు మీద
ప్రధానులను అధిపతులను రాజపాలన విషయములో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలెనని
ఏదైనా ఏదంట ఏదైనా ఒక నింద మోపవలనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండరి గాని దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పిదమునైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పునైనను లోపమైనను కనుగొనలేకపోయారు.
ఏదైనా ఒక నింద మోపవలెనని మోపవలెనని ఉండి ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి. దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు. దానియేలులో లోపమైనను కనుగొనలేకపోయింది.
ఇప్పుడు కొట్టు సపోర్ట్లో హల్లెలూయా. ఏది కనుగొనలేకపోయారంట. ఎవరిలో?
దానియేలు
ఆ అంతటి స్థిరత్వం ఉండాలి మనకి. ఏమో వచ్చామో పోయామంటే కుదరదు. భక్తి జీవితంలో ఏం కలిగి ఉండాలి?
స్థిరత్వం స్థిరత్వం.
ఏం కలిగి ఉండాలి చెప్పు? ఏం కలిగి ఉండాలి?
ఏం కలిగి ఉండాలి? స్థిరత్వం. గట్టిగా చెప్పు, ఏం కలిగి ఉండాలి? ఏం కలిగి ఉండాలి చెప్పాలి గట్టిగా. దేంట్లో? భక్తి జీవితంలో ఏముండాలి? స్థిరత్వము, నమ్మకత్వము, యథార్థత, పరిశుద్ధత, విశ్వాసము, దేవుని భయము, ఇవన్నీ కలిగి ఉంటే ఏ అన్యుడు వచ్చి నీలో లోపము చూడాలని చూసినా ఆడికి కనబడదు. ఆమేన్. హల్లెలూయా చెప్పు. ఒకసారి ఆలోచన చేయండి, మళ్ళా చదవండి, మీకు అర్థమవుతుంది. మళ్ళా చదవండి. ఆరు నాలుగు వచ్చిన పేజీ నెంబర్ ఏడు వందల ముప్పై ఏడు తీయండి. ఏడు వందల ముప్పై ఏడు. నువ్వు బైబిల్ తిరగాలి. ఏడు వందల ముప్పై ఏడు పేజీ తీసినారా? ఇప్పుడు చదవండి. ఆరో అధ్యాయం నాలుగు వచ్చిన. అందుకు ఆ ప్రధానులను ఎవరట? మహామహాధికారులు వీళ్ళంతా. ప్రధానులు అంటే ఎవరు? ప్రధానమంత్రితో సమానం. ప్రధానులు, అధి అధికారులు, రాజ్య పాలకులు. అక్కడ చూడండి, ప్రధానులు ఉన్నారు, అధిపతులు ఉన్నారు. రాజపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపాలని ఎంతమంది కూడుకున్నారు చూడండి. మనకేమో ఇంటి పక్కన వాళ్ళే శత్రువులు అయితే దానియేలుకి ఎవరంట శత్రువులు? ప్రధానులు, చెప్పరండి, అధికారులు. మనకేమో ఆ ఇంటి వాళ్ళు, ఈ ఇంటి వాళ్ళు, ఇరు పొరుగు వాళ్ళు, ఊర్లో వాళ్ళే మనకు శత్రువులు అయితే దానియేలుకు మాత్రం ప్రధానులు, అధికారులు, రాజ్యపాలకులు. వీళ్ళందరంట దానియేలు మీద ఏదైనా నిందలు మోపాలని చూశారని కానీ ఒక్కటి కూడా కనపడలా దానియేలులో. దేవునికి స్తోత్రం. ఎందుకని కనపడలా? దానియేలు దిట్టమైన గోడకు కొట్టిన మేకును కొట్టినట్టుగా స్థిరంగా ఉన్నాడు ఆయన. ఆమేన్. ఎవడు కూడా తీయలేడు, దేవుడి నుంచి ఎవడు వేరు చేయలేడు, ఏ తప్పిదము కూడా కనిపెట్టలేడు. ఎందుకంటే ఏ తప్పిదము చేయలేదు కనుక. ఆమేన్. అట్టి భక్తి జీవితం చేస్తే ఎంత బాగుంటుంది. యాజ్ కమింగ్ యాజ్ గోయింగ్ అంటే నువ్వు భక్తి చేసినా కూడా వేస్టేగా. ఈ పేదలు కాకపోతే ఇంకొక పేదలకు పోతా నేను, పో, నాశనం అయిపోతావు నువ్వే. నేనేం చేయగలను? స్థిరంగా ఉండవలసిన స్థలంలో నువ్వు స్థిరంగా ఉండాలి కదా. స్థిరంగా ఉండవలసిన స్థలంలో స్థిరంగా ఉండి నువ్వు బలంగా ఉండాలి కదా. నాకు ఇష్టం వచ్చిన స్థలానికి పోతానంటే పో, ఎవడొద్దన్నాడు నిన్ను? పాడు చేసుకునేది ఎవరు? నీ జీవితమే కదా, నీ బ్రతికే కదా. అచ్చన నిద్రపోతుంటే లేపొచ్చుగా, ఎంత మంచిగా నిద్రపోతున్నావు నువ్వు. నిద్రపోలేదా? వాక్యం వింటున్నాడా? మరి గమనించి మరి కాదు, సంక సంక కూర్చో. హల్లెలూయా చెప్పు కొంచెం గట్టిగా హల్లెలూయా. దానియేలులో ఏ నింద మోపాలని ప్రధానులు, అధికారులు, రాజా పాలకులు అందరు ఏం చేస్తున్నారట? ఏదైనా నింద మోపాలని వాళ్ళు వెతుకుతున్నారంట. హల్లెలూయా. కొంచెం గట్టిగా హల్లెలూయా. అరే వీళ్ళ కుటుంబం ఎంత పచ్చగా ఉంది, వీళ్ళంతా బాగున్నారు, వీళ్ళకి ఏదన్నా ఏదన్నా ఉందేమో చూద్దాం, వీళ్ళ ఇంట్లో వీళ్ళ పిల్లలలో కానీ వీళ్ళ భార్య కానీ భర్తలో కానీ కుటుంబంలో కానీ ఏదన్నా చిన్నది ఏదన్నా ముళ్ళు పెడతాం, ఏదన్నది పుల్ల పెడదామని చూసేవాళ్ళు చాలామంది లేకపోలేదు. అయితే భక్తి జీవితంలో ఉన్న కుటుంబం మీదకి ఏ పుల్ల పెట్టానో చూసినా ఆ పుల్లలో వాళ్ళకే పూసుకుంటాయి. దేవునికి స్తోత్రం చెప్పు. ఎందుకంటే దేవుడు తలుచుకుంటే దేవుడు తలుచుకుంటే ఉన్నది లేనిదిగా, లేనిది ఉన్నదిగా మార్చగలిగిన దేవుడు మన దేవుడు. ఆమేన్ చెప్పు, కొంచెం గట్టి చెప్పు, హల్లెలూయా. అందుకని బైబిల్ సెలవిస్తున్న మాట తెలుసా, దానియేలు ఎన్నో శోధనలు ఎన్నో శ్రమలు అనుభవిస్తూ వచ్చినాడు దానియేలు. అక్కడ చూడండి, ఆ మాట చదవండి ఒకసారి. ప్రధానులను అధిపతులను రాజ్యపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవాలని చూస్తూ వచ్చినాడు. ఇలా బాకాలు పెట్టలేదా? మరుసరికి వచ్చి చెప్పలేదా? బాకాలు పెట్టడం మానేసినారు. చదువుతాను. దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవాలని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుంటిరి కానీ దానియేలు నమ్మకస్తుడై, ఏంటంట అమ్మమ్మమ్మ ఏమస్తుడు? ఎక్కడ నమ్మకస్తుడు? తాను చేస్తున్న పనిలో చాలా నమ్మకంగా ఉన్నాడు, దేవునిలో నమ్మకంగా ఉన్నాడు, మనుషుల మధ్య నమ్మకంగా ఉన్నాడు, సమాజంలో ఎక్కడి పోయినా దానియేలు నమ్మకస్తుడు. ఆమేన్. ఎవరిని అడిగినా దానియేలు నమ్మకస్తుడు. ఎక్కడి పోయి చూసినా దానియేలు, ఏ పనిలో చూసినా దానియేలు నమ్మకస్తుడు అనే పేరు దానియేలు నుండి అనేక మంది తెలుసుకున్నారు. దేవునికి స్తోత్రం. ఇక రాయబడిన మాట, దానియేలు నమ్మకస్తుడై ఉండెను, ఆ నేరమైనను ఏ తప్పునైనను చేయువాడు కాడు గనుక దానియేలు తప్పును లోపమునైనను కనుగొనలేకపోయారు. దేవునికి స్తోత్రం. నమ్మకస్తుల్లో ఏ లోపం చూస్తావండి నువ్వు? యథార్థంగా బ్రతికే వాళ్ళు ఏ లోపం చూస్తావు? ఎవడి వల్ల? నా యేసయ్య ఉన్నప్పుడు, నా యేసయ్య ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవిస్తున్న కాలంలో యేసయ్యను కూడా తప్పులు ఎతకడానికి వచ్చారు అందరూ. వాళ్ళు తప్పులు ఎతకడానికి వస్తే వారిలో ఉన్న తప్పులు చూపించాడు యేసయ్య. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా హల్లెలూయా. ఈ రోజున ఆర్ఆర్కే మూర్తి గారట యేసయ్యను గురించి తెలుసుకోవాలి అని చెప్పి బైబిల్లో ఏమన్నా తప్పులు ఉన్నాయేమో చూద్దామని బైబిల్ చదివాడంట. ఏం చదివాడంట? ఆర్ఆర్కే మూర్తి గారు గొప్ప దైవ సేవ చేసి దేవుని పని చేసి టీవీలో దేవుని వాక్యాన్ని అనార్గళంగా దేవుని వాక్యాన్ని రేడియోలో ప్రసంగం చేసినటువంటి ఆర్ఆర్కే మూర్తి గారు తన జీవిత యొక్క సాక్ష్యంలో ఏం చెప్పాడో తెలుసా? ఇదిగో నేను క్రైస్తవుల గురించి ఒక మాట చెప్పాలి, క్రీస్తుల గురించి ఒక మాట చెప్పాలి. నేను బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాను, నా పేరు ఆర్ఆర్కే మూర్తి గారు. అయితే నా జీవితంలో నేనేం చేశాను తెలుసా? బైబిల్లో తప్పులు ఏమన్నా ఉంటాయేమో అని చెప్పి తప్పులు ఎదగడానికి చదివాను, కానీ అది చదువుతున్నప్పుడు నా తప్పులన్నీ నాకు చూపించినాడని చెప్తున్నాడు. గట్టి చప్పట్లు కొట్టండి, కొంచెం గట్టిగా హల్లెలూయా. ఈ రోజున ప్రభు దగ్గరికి వస్తే, ప్రభు మీద ఆధారపడి బ్రతికితే మనం నమ్మకస్తులమా, అపనమ్మకస్తులమా, మన విశ్వాసులమా, అవిశ్వాసులమా, మన పరిశుద్ధులమా, అపవిత్రులమా అనేది తెలిసేది ఎక్కడా? లోకంలో కాదు, దేవుని దగ్గరికి వస్తే తెలుస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా చెప్పు.
హల్లెలూయా.
అవునా కదా? ప్రభు సన్నిధికి వస్తే అయ్యో నేను పాపిని ప్రభువా నన్ను క్షమించమని ఎక్కడ అడుగుతా వచ్చి దేవుని దగ్గరికి వస్తే తెలుస్తుంది మన బలహీనతలు ఏంటో ప్రభు తెలియజేస్తాడు. ఒక పాపాత్మురాలైన స్త్రీ యేసయ్య అందరి ప్రజలందరి చేత మోషే ధర్మశాస్త్ర ప్రకారం రాళ్ళు తీసుకుని కొట్టి చంపాలని అనుకొని ఆమె తరుముకుంటూ వస్తే ఆమె యాడికొచ్చింది? యాడికొచ్చింది? చావు బ్రతుకుల మధ్యలో ఉన్న ఆమె యేసయ్య దగ్గరికి వచ్చింది. ఆమె యేసయ్య దగ్గరికి వచ్చి, ప్రభా నేను పాపినయ్యా, నేను ఇట్లాంటి పాపిస్తున్నానని ఏం మాట్లాడకుండా ఏడుస్తా ఉంది. దేవునికి స్తోత్రం. యేసయ్యకి ఆల్రెడీ తెలుసుగా. వాళ్ళు వచ్చేటారు, అయ్యా మోషే ధర్మశాస్త్ర ప్రకారం రాళ్ళు తీసుకొని కొట్టి చంపమని ఉంది కదా, ఏం చేయమంటావు అని అంటే యేసయ్య ఒక్క మాట అన్నాడు, అరే ఏమో తప్పు చేసిందని మీరు అందరు రాళ్ళు వేస్తున్నారు, మీలో ఎవడైనా తప్పు చేయని వాడు ఎవడైనా ఉంటే వాడు మొట్టమొదటిగా రాయేయండి రా అంటే ఏ ఒక్కడు కూడా రాయేయలే. ఎందుకో తెలుసా? ఆయన కూర్చొని ఏదో రాస్తున్నాడంట. ఏం రాస్తున్నాడో తెలుసా? వాళ్ళ పాపాలు రాస్తున్నాడేమో నాకు తెలియదు. దేవునికి స్తోత్రం. ఆయన కూర్చొని రాస్తుంటే వెంటనే ఒరే నాకెందుకు ఈ బాధ అని చెప్పి పాపం చేసి ఏ పాపం చేయని వాడు రాయేయమంటే ఏ ఒక్కడు రాయి రాయి వేయకుండా పోయారంటే అందరు పాపం చేశారనే కదా అర్థం. అందరు చెప్పరే. అప్పుడు యేసయ్య అన్నాడు, బిడ్డా ఏమంటారు తెలుసా, ఇక పాపం చేయకుండా పరిశుద్ధంగా బ్రతుకు. ఆమె కొంచెం గట్టిగా హల్లెలూయా. ఇక పాపం చేయకండి. ఆమెను దేవుడు ధైర్యపరిచాడు, ఆమెను బాగు చేశాడు, ఆమెను బలపరిచాడు, ఆమెను పంపించాడు. కారణం, ఇప్పుడు ఆమె దిట్టమైన గోడకి మేకొట్టినట్టుగా ధైర్యంగా వెళ్ళింది. కొట్టు చప్పట్లు గట్టిగా, దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా హల్లెలూయా. అస్థిరంగా ఉన్నటువంటి బ్రతుకును దేవుడు స్థిరపరుస్తాడు. స్థిరంగా ఉన్న వారికి దెబ్బలు కలుగుతాయి. ఆమె నువ్వు స్థిరంగా ఒక మేకు గట్టిగా ఉండాలంటే ఏం చేస్తావు చెప్పరండి? ఏం చేస్తా? బలం ఉంది, కొడుతుంటే కొడుతుంటే ఆ మేకు లోపలికి వెళ్ళిపోతూనే ఉంటది. మళ్ళా తీయాలన్నా నీ వల్ల ఎందుకో తెలుసా? అన్ని దెబ్బలు తింటే కానీ ఆ మేకు అంత స్థిరంగా లేదని అర్థం. ఆమె ఈరోజు నువ్వు నేను ప్రభువులో స్థిరంగా ఉన్నావు, విశ్వాస జీవితంలో కొనసాగించబడుతున్నావు అంటే ఎన్ని దెబ్బలు పడుతున్నాయి మనకి?
మళ్ళీ ఒక్క దెబ్బ కూడా మళ్ళీ నీకు లో ఒక్క దెబ్బ కూడా మళ్ళీ నీకు పడిందే దెబ్బలు. దెబ్బలు పడకుండానే ప్రార్థనకు వచ్చావు నువ్వు. హల్లెలూయా. ఎన్ని దెబ్బలు పడి ఉంటాయి మనకి, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు, ఎన్ని రోగాలు, ఎన్ని సాతాను శక్తుల బలహీనతలు, అవన్నీ మనల్ని ఏం చేస్తున్నాయి తెలుసా? ప్రభువులో స్థిరపరిచాయి. ఆమేన్. స్థిరపరిచి ఇప్పుడు ఏం చేస్తున్నాయి మనల్ని? మనల్ని ఇప్పుడు ఏం చేస్తున్నాయంటే మనల్ని ఘనపరుస్తున్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. స్థిరపడ్డాక ఇంకెవడు మనల్ని ఇంకా కదిలీయలేడండి. ఇంకా మేము కొట్టినా ఇంకా సరిపోద్ది అనుకున్నప్పుడు ఇంక కొడతారు ఎవరన్నా? యేసయ్య అన్నాడు, ఆ గాయపరచువాడు నేనే, గాయాలు మాన్పువాడు నేనే. ఎందుకో తెలుసా? నువ్వు స్థిరంగా ఉండాలి కాబట్టి, నువ్వు ప్రభువులో స్థిరంగా బలంగా ఉండాలి కాబట్టి. అందుకనే వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే, దానియేలంట ఏ నేరము చేయడానికి వారు కనుగొనలేకపోయారు. చదవాలి ఆ మాట. కనుగొనలేకపోయారు. ఆరో అధ్యాయంలో చూడాలి, నాలుగో వచనం. కాబట్టి ఎక్కడెక్కడ కనుగొనలేకపోయారు,
తగిన హేతువును కనిపెట్టుచుండిరి.
కనిపెట్ట కనుగొనలేకపోయింది. అందుకు ఆ మనుషుడు అతని దేవుని పద్ధతి విషయమైందే కానీ,
అతని దేవుని మరి ఏ విషయమందు
ఇక్కడ జాగ్రత్త, అతని దేవుని యొక్క పద్ధతి విషయాలలో కానీ తప్ప మరి దేని ద్వారా అతనిలో తప్పులు కట్ట కనిపెట్టలేమని అనుకొని, ఆమె లోకపరంగా అయితే ఏ తప్పు కూడా మనం కనిపెట్టలేకపోతున్నాం. దేవుని పరం అయితే, దేవునికి సంబంధించింది అయితే తప్పులు పట్టొచ్చు అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ఆ దేవుని మీద ఆధారపడి బ్రతుకుతున్నాడుగా, ఆ దేవునికి ప్రార్థన చేస్తున్నాడుగా, ఆ దేవుని మీద విశ్వాసం కలిగినాడు కదా. అందుకే కదా ఏ నింద లేకుండా ఉన్నాడు, అందుకే కదా అంత నమ్మకంగా బ్రతుకుతున్నాడు. అదే దేవునికి దూరం చేస్తే వీడి నమ్మకత్వం పోతుంది, వీడి భక్తి పోతుంది, వీడి విశ్వాసం పోతుంది అని అనుకొని ఇప్పుడు ఏం చేస్తారంటే రాజు దగ్గరికి వెళ్ళి దా దానియేలుని శిక్షించటానికి రాజు దగ్గరికి వెళ్ళి చెప్తున్నారు, రాజా ఒక ఖరారు చేసే, ఒక శాసనం విడుదల చేయి. ఏంటిదో తెలుసా? నీకు తప్ప ఇంకెవ్వరికి మొక్కకూడదు, ఎవరికి ప్రార్థన చేయకూడదు అని ఒక లెటర్ రాయి అని చెప్పి ఒక శాసనం రాపించిన తర్వాత అందరూ రాజు దగ్గరికి వచ్చి మొక్కే విధంగా చేశారు. కానీ దానియేలు మాత్రం రాజు దగ్గరికి రాదు. హల్లెలూయా. యాడికి పోతుంది తెలుసా? ముమ్మారు యెరూషలేము తట్టు కిటికీలు తెరిచి మేడగది మీద మోకరించి ముమ్మారు ప్రార్థన చేస్తుండగా శత్రువుడు చూసి అది తీసిపోయి రాజుకు చెప్తే రాజు దానియేలు తీసిపోయి సింహ బోన్లో వేశారు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని కనపరుస్తారు. హల్లెలూయా. ఏ తప్పు పట్టుకున్నారు వాళ్ళు? భక్తి జీవితంలో ఒక తప్పు. హల్లెలూయా. దేంట్లో ఇప్పుడు మనందరినీ పట్టుకోవాలంటే ఎందులో తప్పు పట్టుకోవచ్చు?
అన్యులందరూ మనల్ని ఏ విషయాలు పట్టుకోవచ్చు? యేసయ్య దేవుడు కాదని చెప్పు అంటే దేవుడు కాదు అంటే వదిలేస్తారు, దేవుడు అంటే చంపేస్తారు. అప్పుడు నేను పట్టుకోవచ్చని సాతాను గాడి ప్లాన్ ఇప్పుడు. అవునా కదా? ఆ భక్తి జీవితంలో మనం పట్టుకోవాలని వాడు చూస్తున్నాడు. స్థిరత్వం లేకుండా అస్థిరత్వంలోకి నడిపియాలని వాడి ప్లాన్ అయితే, మనం స్థిరంగా ఉన్నామంటే మనము ప్రాణం పోయినా పర్లేదు, దానియేలులాగా సింహం పోనైనా, శ్రమైనా, నిందలైనా, అవమానాలైనా, ప్రాణం పోయినా నా ప్రభు నాకు కావాలని అనుకుని బ్రతకగలిగిన రోజున అది గొప్ప స్థిరత్వం. కొట్టు చప్పట్లు గట్టిగా హల్లెలూయా. అదే కదా దానియేలులో ఎందులో కూడా పట్టుకోలేకపోయారు. దేవుని పద్ధతిలో అయితే అతన్ని మనము పట్టుకొని వచ్చి ఏం చేయొచ్చు? రాజుకి అప్పగించవచ్చు అని అనుకున్నాడు. ఇప్పుడు దానియేలు ప్రార్థన చేస్తున్నాడు, భక్తి చేస్తున్నాడు. ఇప్పుడు ఏం చేశారు తెలుసా? తీసుకుపోయి ఏడేశారు? ఏం చేశారమ్మా? సింహ బోన్లు వేస్తే పట్టుకున్నారు. అదే నింద. రాజుకు తప్ప దేవునికి భక్తి చేశాడు, అందుకే తీసుకెళ్ళి ఏం చేయాలి? సింహ బోన్లు వేయాలి. అటువంటి నింద అనుభవిస్తున్నటువంటి దానియేలు అంట ఏ తప్పిదం చేయలే. అందులో కూడా ఆమె ప్రార్థన చేస్తున్నాడు, చేయకుండా ఉండాలి కానీ చేస్తున్నాడు. కానీ ఇప్పుడు ఏం చేశారు? తీసుకెళ్లి సింహ బోన్లు వేశారు. సింహ బోన్లు వేస్తే ఏం జరిగింది? ఏం జరిగింది? సింహాలు ఏమి చెప్పరంటే, అంత స్థిరత్వం కలిగిన భక్తి కలిగిన వాడి జోలి వస్తే దేవుడు ఊరుకుంటాడా? ఈ సింహాలు కూడా అమ్మో ఇంత స్థిరత్వం కలిగినటువంటి వాడు దిట్టమైన గోడకు మేకొట్టినట్టుగా అంత స్థిరమైన భక్తి చేసే ఈ దానియేలు ఎంత ప్రార్థన పరుడు అని చెప్పి ఈ సింహాలంట నోళ్ళు మూసుకొని సైలెంట్గా ఉన్నాయంట. దేవునికి స్తోత్రం చెబుదాం గట్టిగా హల్లెలూయా. దానియేలు నోరు తెరిచి ప్రార్థన చేస్తే సింహంలో ఆ సింహాలు నోరు మూసుకొని సైలెంట్గా ఉన్నాయి. ఎందుకో తెలుసా? దానియేలు యొక్క స్థిరత్వము సింహాలు కూడా ఏమీ చేయలేవు. ఆమె చెప్పండి. మన స్థిరత్వం మనల్ని ఎవరు కదిలియాలని చూసినా ఎవడి వల్ల కాదు. అది భక్తి జీవితం, అది విశ్వాస జీవితం. అటువంటి స్థిరత్వం కలిగి అటువంటి బలమైనటువంటి విశ్వాస జీవితం మనం కొనసాగించబడాలి అని ప్రభుపేట నేను మీకు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ స్థిరత్వం ఎక్కడ ఉండాలి తెలుసా? నీ కుటుంబంలో భార్య భర్తల మధ్యలో స్థిరత్వం కలిగి ఉండాలి. నీ పిల్లలతో నీ యొక్క జీవిత బంధము స్థిరంగా ఉండాలి. చాలా మంది ఏం తెలుసా, కుటుంబాలు కుటుంబాలు పాడైపోవటానికి గల కారణం ఏం తెలుసా? స్థిరత్వం లేకపోవటే. స్థిరత్వం లేదు. ఈరోజు నా భార్య భర్తల మధ్య స్థిరత్వం లేదు, పిల్లల మధ్యలో స్థిరత్వం లేదు. ఎందుకంటే కదిలిపోతున్నారు, అస్థిరత్వం అయిపోయి ఈ రోజున కుటుంబాలు కుటుంబాలు ఏమైపోతున్నాయి? పాడైపోతున్నాయి. దానియేలు అంత స్థిరత్వంగా ఉన్నాడు కనుకనే సింహాలు కూడా ఏమీ చేయలేకపోయాయి. అప్పుడు రాజు అంటాడు, దానియేలు దేవుడే నిజమైన దేవుడని నమ్మాడు. గట్టిగా చప్పట్లు ప్రభుని కనపడతాం. దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. కొంచెం గట్టిగా హల్లెలూయా. అందుకనే ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితంలో ఓడిపోయాల ఓడిపోయేటట్టు చేయాలనుకున్నారు, నిందించబడాలని చూశారు. కానీ దానియేలు విజయము పొందాడు. ఎందుకో తెలుసా? దానియేలు స్థిరుడు గనుక. స్థిరత్వం స్థిరత్వం కలిగిన వారిని ఓడియాలన్న ఎవడి వల్ల చెప్పండి సార్, దేవుడి వల్ల కాదు. స్థిరంగా స్థిరం ఉన్నాడు. ఇప్పుడు అధికారులు ఉన్నారు, ఇప్పుడు రాజకీయ నాయకులు ఉన్నారు, ఒక ఐదు సంవత్సరాలు ఏలుతారు, అంతేనా? అదే మన స్థిరత్వమా? రాజకీయ స్థిరత్వం కాదు, భక్తి స్థిరత్వం. ఆమె చెప్పలేంట, భక్తి స్థిరత్వం. మన జీవితం స్థిరత్వం కాదు. మళ్ళా ఈ లోకంలో జీవించే జీవితం స్థిరమైనది కాదు, భక్తి మాత్రం స్థిరమైనది. ఆమె మన శరీరం స్థిరమైనది కాదు, ఆత్మ స్థిరమైనది. అర్థమైందా? ఈ శరీరము మట్టి శరీరాన్ని మట్టిలో కలిసిపోతే మహిమ శరీరము స్థిరత్వం కలిగింది. ఆమె చెప్పండి. ఈ శరీరం మహిమ శరీరంగా మార్చబడినప్పుడు అది స్థిరంగా ప్రభు సన్నిధిలో ఉంటుంది, అంటే పరలోక రాజ్యంలో ఉంటుంది. ఏది స్థిరమైంది, ఏది అస్థిరమైనదో మనం గమనించాలి ఈ లోకంలో. ఇప్పుడు తీసే రైట్, స్థిరత్వం కలిగి మనం బ్రతకాలి అన్న సంగతిని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. అందుకనే ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితంలో ఎప్పుడు కూడా మనం ఏం కలిగి ఉండాలంట? స్థిరత్వం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే మనం స్థిరత్వం కలిగి ఉంటామో అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. స్థిరపరచాడి స్థిరపరిచి దేవుడు మనల్ని బలపరచాలనుకుంటున్నాడు. అందుకనే దానియేలును దేవుడు ఏం చేశాడంటే స్థిరపరిచాడు. ఆయన వారిని ఏం చేశాడు? బలపరుస్తూ వచ్చినాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యవనస్తులైనటువంటి ఉడుకు రక్తంతో బ్రతుకుతున్న వారు యవనస్తులు ఎవరు? షద్రకు ఆ షద్రకు మేషాకు అబేద్నెగోలు. అవునా? ఇలా ఇలా ముగ్గురిని బొమ్మ దగ్గర నిలబెట్టారు. నిలబెడితే వీరి యొక్క స్థిరత్వం ఏంటో తెలుసా? రాజు దగ్గర రాజు దగ్గర హలో రాజు దగ్గర షద్రకు మేషాకు అబేద్నెగోలు ఎలా ఉన్నారు? చక్కగా నిలబడ్డారు. స్థిరత్వం, భక్తిలో స్థిరత్వం. మేము మొక్క మా భక్తిలో మేము స్థిరత్వంగా ఉండాలి అని బ్రతికారు. అందుకని ఆ స్థిరత్వంలో ఉన్నవారు అగ్నిలోకి పోయినా కూడా వారి స్థిరత్వం వారిని బయటికి తీసుకొచ్చింది. వారి స్థిరత్వం వారితో పాటు దేవుడు నివాసం చేసేటట్టుగా దేవుడి వారి మధ్యలో ఉండి వారిని బయటికి తీసుకొచ్చి వారి స్థిరత్వానికి కలిగిన ప్రతిఫలం ఏంటి తెలుసా? షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవుడే నిజమైన దేవుడని అందరూ ఆరాధించే విధముగా దేవుడు మార్చాడు. గట్టిగా చప్పట్లు ప్రభువుని కనపడతాం. హల్లెలూయా. ఉడుకు రక్తంలో అంటే యవన కాలంలో అనేక మంది పడిపోయిన వారిని చూస్తున్నా, అనేక మంది బలహీనమైన వారిని చూస్తున్నా. కానీ యవన కాలంలో తమ జీవితాలు కాపాడుకొని రోషంగా కాపాడుకొని ప్రభువులో స్థిరంగా ఉన్న వారు ఎవరైనా ఉన్నారంటే అది షద్రకు మేషాకు అబేద్నెగోలు. ఈ రోజున యవనస్తులు పాడైపోతున్న వారిని చూస్తూ ఉన్నా, యవనస్తులు అనేక మంది గాయపరచబడి అనేక మంది అవమానాలకు గురైన వారిని చూస్తున్నాం. కానీ దా షద్రకు మేషాకు అబేద్నెగోలు మాత్రం యవన కాలంలో తమ భక్తి జీవితాన్ని, తమ విశ్వాస జీవితాన్ని కాపాడుకుంటూ వచ్చినారు. ఆమేన్. వాళ్ళు కదా దిట్టమైన గోడకు మేకొట్టినట్టుగా జీవించింది ఎవరు? ఎవరు ఎవరు చెప్పండి, చెప్పండి ఎవరు?
ఒక్కొక్కటి చెప్పండి. మొర్దెకై, చెప్పండి, మొర్దెకై, రెండోది దానియేలు, మూడోదిగా షద్రకు, మెషక్కు, అబేద్నెగో. ఈ ముగ్గురు దిట్టమైన గోడకి మేకొట్టినట్టుగా స్థిరంగా ఉన్నారా, పడిపోయారా? చెప్పరేంటి? స్థిరంగా ఉన్నారు. లే తీసుకెళ్ళి మిమ్మల్ని వేస్తామంటే వేసుకోండి, జైలు వేస్తారా వేసుకోండి, మిమ్మల్ని ఇబ్బంది పెడతా పెట్టండి, అరే నువ్వు నమస్కారం చేయట్లే, నేను తీసుకెళ్ళి ఇంక అన్నీ ఏం లేకుండా చేస్తా ఉంటే చేసుకోండి. ఎందుకని? నేను భక్తిలో స్థిరత్వంగా ఉన్నాను. ఆమె నీ భక్తి జీవితంలో స్థిరత్వం కలిగి ఉండాలి. లోకంలో ఎందుకంటే నీకు స్థిరత్వం? విశ్వాస జీవితంలో స్థిరత్వం, పరిశుద్ధతలో, ఆత్మీయతలో స్థిరంగా ఉండాలి. యవనస్తులు చూడండి, కదిలిపోతున్నారు, భక్తిలో స్థిరంగా లేరు యవనస్తులు. ఎటు చూసినా తాగు తాగుబోతులుగా ఉన్నారు, తిరుగుబోతులుగా ఉన్నారు, ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉన్నారు. కొంతమంది యవనస్తులు మాత్రం భక్తిలో స్థిరంగా ఉండి దేవుని కోసం రోషంగా పనిచేస్తున్నారు. ఆమె అలాంటి స్థిరంగా ఉండి జీవించే వారు ఉన్నారు. ఆమె ఈ రోజున నీవు నేను ఎలా ఉండాలి? స్థిరత్వం కలిగి దేవుడిచ్చే ఆ యొక్క జీవిత విధానాన్ని బట్టి దేవుడు ఇవ్వబోతున్న ఆ యొక్క ఆశీర్వాదాలను మనం పొందుకునే విధంగా బలమైన స్థిరత్వం మనం కలిగి ఉందుము గాక. అందుకే దేవుడు అంటాడు, దిట్టమైన గోడకు మేకొట్టినట్టుగా నేను అతన్ని స్థిరపరచెదను. ఆమేన్. దేవుడు స్థిరపరిస్తే మొర్దెకై ఘనత పొందాడు. దేవుడు స్థిరపరిస్తే దానియేలు ఓ సింహపురంలో కాపాడబడి రాజు సైతం భయపడే విధంగా దేవుడు చేశాడు. దేవుడు స్థిరపరిస్తే షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అగ్నిగుండం నుంచి బయటికి రాగలిగినారు. కారణం, దేవుడు నిన్ను నన్ను స్థిరపరచాలంటే దిట్టమైన గోడకు కట్టబడిన వారుగా ఉండాలి. ఆమేన్. కొంచెం గట్టిగా హల్లెలూయా. దేవుడు అన్నాడు, నా అరచేతిలో చూడండి, నా అరచేతిలో నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను. ఎందుకో తెలుసా? స్థిరంగా నువ్వు ఉండాలని. ఆమేన్. యేసయ్య మనల్ని ఏడ కొట్టుకున్నాడు? ఏడా చూడు, నా అరచేతిలో నేను నిన్ను చెక్కుకొని ఉన్నా. ఇప్పుడు నువ్వు నేను ఏడనా? దిట్టమైన ఆ గోడ ఏమైందో అది యేసయ్య అరచేయి ఉంది. ఆమేన్. ఆయన అరచేతిలో మనము చెక్కబడిన వారమై ఉన్నాం. ఆమేన్. ఆయన అరచేతిలోంచి మనం ఎవడు విడదీయలేడు. ఆమేన్ చెప్పు. ఆయన ప్రేమ నుండి, ఆయన త్యాగం నుండి, ఆయన యొక్క బలిష్టమైన రెక్కల కింద మనల్ని ఓ దేవుడు మనల్ని స్థిరంగా దేవుడు నిలబెట్టాడు. ఆయన నుండి మనల్ని ఎవరు దూరము చేయలేరు. నువ్వు దేవునికి దూరం అవుతున్నావంటే నువ్వు స్థిరత్వం కలిగిన బిడవు కాదు. భక్తి జీవితంలో, విశ్వాస జీవితంలో నువ్వు కదిలిపోయే వారివైతే నీవు స్థిరంగా లేవని అర్థం. అందుకనే దిట్టమైన గోడకి ఆ ఏమంటుంట మేకు కొట్టినట్టుగా నువ్వు స్థిరంగా ఉండాలి, స్థిరంగా ఉండాలి, బలంగా ఉండాలి. అలాంటి భక్తి జీవితం నువ్వు చేయాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక.